Polavaram Project నిర్వాసితులను ఆదుకునేందుకు రంగం సిద్ధమైంది. పూర్తి చేయడంతో పాటు పరిహారం అందించే దిశగా చర్యలు చేపడుతుంది సర్కార్. మరోవైపు వేగంగా పనులు జరగని చోట్ల కాంట్రాక్టులు రద్దు చేసి కొత్త కాంట్రాక్టర్ల కోసం టెండర్లు పిలవాలని నిర్ణయించింది.
పోలవరం ప్రాజెక్టు మొదటి దశ are and are package అమలు వేగవంతమైంది. ప్రాజెక్టు నిర్వాసితులకు ప్యాకేజీ అందించే దిశగా అడుగులు పడుతున్నాయి. పెండింగ్లో ఉన్న నలభై నాలుగు గ్రామాలకు సంబంధించిన ప్యాకేజీలో ముప్పై ఒక్క గ్రామాల లబ్ధిదారులను ఎంపిక చేసి are and are commissioner ఆమోదానికి పంపించారు. మరో పన్నెండు గ్రామాలకు సంబంధించిన నివేదికను పదిహేను రోజుల్లో పూర్తి చేసేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. పునరావాస కాలనీల నిర్మాణాన్ని సైతం ప్రభుత్వం వేగవంతం చేస్తోంది. దీనిలో భాగంగా పాత కాంట్రాక్టులను నిలిపివేసి కొత్తగా టెండర్లు పిలవాల్సిన అవసరం కనిపిస్తోంది. పోలవరం ప్రాజెక్టు మొదటి దశలో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కాంటూరు వరకు భూసేకరణ, are and are ప్యాకేజీని అమలు చేస్తున్నారు. మొదటి దశను వన్ ఏ, వన్ బిగా విభజించి అమలు చేస్తున్నారు. ముంపు గ్రామాల్లో మొత్తం ముప్పై ఎనిమిది వేల అరవై కుటుంబాలు ఉన్నాయి. మొదటి దశ వన్ ఏలో ఇరవై వేల తొమ్మిది వందల నలభై కుటుంబాలు ఉన్నాయి. వీటిలో పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై రెండు కుటుంబాలకు ప్యాకేజీ చెల్లించారు. మొదటి దశలోని వన్ బిలో ఇరవై ఏడు వేల నూట పద్నాలుగు కుటుంబాలు ఉండగా వాటిలో పోలవరం ఎడమ ప్రధాన కాలువ పరిధిలోని కుమ్మరిలోవలో నాలుగు వందల పద్దెనిమిది కుటుంబాలకు ప్యాకేజీ చెల్లించారు. వీరికి పదకొండు వందల ఇరవై ఐదు కోట్లు చెల్లించారు. అయితే గతంలో వన్ బిలో భారీ వరదల సమయంలో మరో నలభై ఎనిమిది గ్రామాలు మునిగిపోయాయి. అవి వాస్తవానికి రెండో దశ అయినప్పటికీ నలభై ఐదు పాయింట్ ఒకటి ఐదు కాంటూరు పరిధిలో ఉన్నాయి. ముంపునకు గురి కావడంతో వాటిని కూడా మొదటి దశ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కాంటూరు పరిధిలోకి తెచ్చి వన్ బిలో చేర్చి ప్యాకేజీ అమలు చేస్తున్నారు. కొత్తగా కలిసిన నలభై ఎనిమిది గ్రామాలకు గాను నలభై నాలుగు గ్రామాల పరిధిలోని ప్రజలకు ప్యాకేజీ అమలు చేస్తున్నారు. వాటిలో ముప్పై రెండు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి వారికి రావాల్సిన మొత్తాన్ని నిర్ణయించి are and are commissioner ఆమోదం కోసం ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టు అధికారి కార్యాలయానికి పంపారు. ఇందులో కేఆర్పురం యూనిట్ పరిధిలో పద్నాలుగు గ్రామాలు, చింతూరు యూనిట్ పరిధిలో ముప్పై గ్రామాలు ఉన్నాయి. ఆమోదం వస్తే ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఆరు లక్షల ఎనభై ఆరు వేల చొప్పున, ఇతరులకు ఆరు లక్షల ముప్పై ఆరు వేల చొప్పున పరిహారం ఇస్తారు. ఇక చింతూరు కేఆర్పురంలో లచ్చిరెడ్డిగూడెం, టేకూరు, చింతూరు పరిధిలో మరో పది గ్రామాలకు ప్యాకేజీని సిద్ధం చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు రెండో దశ నలభై ఐదు పాయింట్ ఏడు ఐదు కాంటూరు వరకు విస్తరించి ఉంది. దీని పరిధిలో రెండు వందల ఒక్క గ్రామాలు, సుమారు యాభై ఎనిమిది వేల కుటుంబాలు ఉన్నాయి. ఇక మొదటి దశ వన్ ఏలో ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై కుటుంబాల కోసం డెబ్బై ఐదు పునరావాస కాలనీలు నిర్మించాల్సి ఉంది. వాటిలో ఇరవై ఆరు పూర్తయ్యాయి. నలభై తొమ్మిది కాలనీల్లో పనులు వివిధ దశల్లో ఉన్నాయి. గతంలోనే టీడీపీ హయాంలోనే చాలా కాలనీల నిర్మాణం మొదలుపెట్టగా అవి ఇంకా పూర్తి కాలేదు. కూటమి ప్రభుత్వం పాత కాంట్రాక్టులను రద్దు చేసి కొత్తగా టెండర్లు పిలిచింది. అవి ఖరారైన వెంటనే పనులు మొదలవుతాయి. నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కాంటూర్ లెవెల్ కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో తొలుత ఇరవై ఐదు గ్రామాలు ముంపునకు గురవుతాయని గుర్తించారు. కుక్కునూరు మండలంలో ఎనిమిది, వేలేరుపాడులో పదిహేడు గ్రామాలను ముంపులో చూపించారు. ఈ ఏడాది జనవరి మూడవ తేదీన దాదాపు ఎనిమిది వందల యాభై కోట్లను నిర్వాసితుల ఖాతాల్లో జమ చేశారు. నిర్వాసితులకు వ్యక్తిగత పునరావాసంతో పాటు కోల్పోతున్న ఇళ్లకు, పునరావాస కాలనీలో ఇళ్లు వద్దనుకున్న వారికి పరిహారం చెల్లించారు. అయితే ఇంకా వందలాది మంది నిర్వాసితులకు పూర్తి స్థాయిలో పరిహారం అందలేదు. దీంతో మళ్లీ అధికారులు పునరావాసంపై పూర్తి స్థాయి దృష్టి పెట్టడం, ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన ఉండడంతో త్వరలోనే పోలవరం నిర్వాసితుల కష్టాలు గట్టెక్కుతాయని భావిస్తున్నారు. ఇప్పటికే వరుస వరదలతో ఏళ్ల తరబడి సతమతమవుతున్న ముంపు గ్రామాల ప్రజలు తమకు పరిహారం అందిస్తే వెంటనే గ్రామాలు ఖాళీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ఎప్పటినుంచో చెప్పుకొస్తున్నారు. ఈ పరిస్థితుల్లో వేగవంతమైన పునరావాస కల్పనతో వారికి ఉపశమనం కలిగించే అవకాశాలు కనిపిస్తున్నాయి.